అందరికీ శుభోదయం. జై శ్రీమన్నారాయణ. ఇది అనంతాద్రి దేవాలయం అన్నమాట. తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న అనంతాద్రి అనంతార గ్రామం సమీపంలో ఉన్న కొండపైన కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, జగన్నాథ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీమన్నారాయణగా పూజిస్తూ ఉన్నారు. ప్రతి శనివారము భక్తులు విరివిరిగా వచ్చి దైవ దర్శనం చేసుకుంటారు. ఇది మొత్తానికైతే ఇక్కడ కొనరి ఉంటుంది. కొండపైన భాగంలో పై భాగంలో కొనరి ఉంటుంది. ఆ పక్కన వచ్చేసి దేవాలయ ప్రాంగణము మనము ఇక్కడ చూడవచ్చు. ప్రాకారాలు, తర్వాత గజస్తంభము. పక్కనే చూసుకున్నట్లయితే కుడి భాగంలో చెరువు అనేది చెరువు అనేది ఉంది. చెరువు మధ్యలో శ్రీమన్నారాయణ ఇదైతే విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. చుట్టూరా కొండ కొండలు, మధ్య మధ్యలో చెరువు, ఆ చెరువు ఒడ్డున దేవాలయంను కట్టబడి ఉంది. దీని పక్కనే రోడ్డు మార్గం ఉంది. ఈ విధంగా వచ్చే మార్గం అది రోడ్డు మార్గం అన్నమాట. ఆ రోడ్డు మార్గం గుండా వచ్చి కింద పార్కింగ్ చేసి మనం పైన అద్రి మీద రావాల్సి వస్తుంది. పైన కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాము. పక్కనే రోడ్డు మార్గంతో పాటు రైల్వే మార్గం కూడా మనకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి అక్కడ ఉంది రైల్వే మార్గము. పైన కొండ భాగం నుంచి అయితే కిందగా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది మనకు. అది సికింద్రాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే మెయిన్ ట్రాక్ అన్నమాట. ఇక చూసుకున్నట్లయితే దూర ప్రాంతంలో ఇటు కురివి మండలము, కురివి ఇక్కడ నుంచి సుమారు కురివి ఇక్కడ నుంచి సుమారు పది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అనంతాద్రి మరియు పది కిలోమీటర్ల దూరంలో కాకతీయ సామ్రాజ్యం వాళ్ళు అప్పటి ఉన్నటువంటి వీరభద్ర స్వామి దేవాలయం ఉంటుంది. వీటితో పాటు ఇంకో పది కిలోమీటర్ల దూరంలో బయ్యారము శిలాశాసనము, బయ్యారం పెద్ద చెరువు, ఆ విధంగా చూసుకున్నట్లయితే బయ్యారము జలపాతము, ఇంకా కొద్ది దూరం వెళ్తే ఇంకో బయ్యారం కేంద్రం నుంచి ఓ పదిహేను కిలోమీటర్ దూరంలో అయితే ఏడుబావుల జలపాతం, ఈ విధంగా చూసుకోవచ్చు. వీటికి ఆనుకొని ఉన్న జిల్లాలు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు జిల్లా, ఖమ్మం జిల్లా కేంద్రము. ఈ విధంగా ఇక్కడైతే రోడ్డు మార్గము, రైల్వే మార్గము ఉంటా ఉంది మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి. మహబూబాబాద్కు మరో పేరు మానుకోట. ఈ విధంగా చూసుకున్నట్లయితే తండోపతండాలుగా భక్తులు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.